ఒకటిన ఇదే మనలాగానే కార్మికులందరూ తమ హక్కుల కోసం, సంఘం పెట్టుకునే హక్కు కోసం, సమ్మె చేసే హక్కు కోసం కనీస వేతనాలు అమలు చేయాలని, కార్మికులకి సామాజిక భద్రత కల్పించాలని అమెరికా అనే దేశంలో చికాగో నగరంలో ఇహే మార్కెట్ అనే ప్రాంతంలో కార్మికులు మీటింగ్ పెట్టుకుంటే అప్పటి అక్కడి అమెరికా పెట్టుబడిదారుల ముష్కరులైనటువంటి సాయుధులు శాంతియుతంగా సమావేశం జరుపుతున్న కార్మికులపై జరిపినటువంటి కాల్పులో అనేక మంది గాయపడి కొంతమంది కార్మికులు అక్కడ రక్తంలో మడుగు రక్త మడుగులో చనిపోతే అందులో నుంచి ఒక కార్మికుడు తన తన పెయి మీద ఉన్నటువంటి తన శరీరం మీద ఉన్నటువంటి తెల్లటి గుడ్డను తీసి ఆ రక్తంలో ముంచి ఇది ప్రపంచ కార్మిక వర్గానికి చిహ్నంగా, ఇది కార్మిక జెండా, ఈ నెత్తురులో పుట్టిన సృష్టించబడ్డ ఈ కార్మిక జెండా పెట్టుబడిదారుల కోటల్ని కూల్చివేస్తుందని చెప్పేసి ఆ రోజు ప్రతిజ్ఞ చేశారు. ఇవాళ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నా ఇవాళ భారత ప్రభుత్వం ఆ రోజు అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి భారత కార్మిక వర్గం ఇవాళ దేశంలో బీజేపీ వచ్చిన తర్వాత ఇవాళ పన్నెండు గంటల మరి పన్నె ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలకు పెంచారు. అదేవిధంగా ఇవాళ అనేక సంక్షేమ చట్టాలను రద్దు చేసి నాలుగు కార్మిక కోడ్లను తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా రేపు అంటే ఈ నెల ఇరవై నాడు సమ్మె చేయబోతున్నారు దేశవ్యాప్తంగా. మనం కూడా బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్స్ కూడా సమ్మెలో పాల్గొనబోతుంది. అయితే ఇవాళ ఈ ఈ రోజు మనకి ఈ రోజు భారతదేశంలో కార్మికులకి చట్టాలు వచ్చినాయన్నా, సంఘం పెట్టుకునే హక్కు వచ్చిందన్నా, సమ్మె చేసే హక్కు వచ్చిందన్నా, ఇవాళ మహిళలకి ప్రసూతి సెలవులు వచ్చినాయన్నా దీనికి ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో మరి కార్మిక సంఘాలను చెప్పబడుతున్నటువంటి అనేక జాతీయ సంఘాలు, ఎర్రజెండా సంఘాలు ఏ ఒక్క రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని కానీ ఆయన చరిత్రను కానీ చెప్పినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ మనము ఇక్కడ ప్రపంచ కార్మిక దినోత్సవానికి ఎర్ర జెండా మరి అంతర్జాతీయ గుర్తుగా మరి ఈ ఎర్ర జెండాకి నీలి జెండా అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాల మరి మరి జెండాగా మనం ఈరోజు మార్క్సిజం, అంబేద్కరిజం అంటే కార్మిక వర్గము, అదేవిధంగా ఈ దేశంలో కులము వర్గం ఉంది కాబట్టి ఇలా కుల కులం నశించాలి, వర్గం నశించాలి, అంబేద్కర్ కలగన్నటువంటి సమసమాజం ప్రపంచంలో కార్మిక వర్గం మరి కార్మికులు ఈ దేశంలో కార్మికులు ప్రపంచంలో ఏది ఏదైతే చైనా, రష్యా అటు ప్రాంతాల్లో ఏదైతే కార్మికులు అధికారంలోకి వచ్చారో భారతదేశానికి కూడా రావాలని. ఇవాళ మీరు చూస్తే పెట్టుబడిదారులంతా తొంభై తొమ్మిది శాతం అగ్ర కులాలే ఉంటారు. కార్మిక వర్గం అంతా తొంభై తొమ్మిది శాతం బహుజన కులాలే ఉంటారు. అందుకే ఇవాళ మీరు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అంతా కూడా నడిపేదంతా అగ్రకులాలే. కాబట్టి వారి యొక్క ప్రతినిధులే ముఖ్యమంత్రులు అవుతారు, వారి యొక్క ప్రతినిధులే మరి ప్రధానమంత్రులు అవుతారు, వాళ్ళ ప్రతినిధులే కార్మిక శాఖ మంత్రులు అవుతారు. ఇవాళ మనం చూసినాం, రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర దేశ ప్రధానమంత్రి అనేక అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. కానీ ఇవాళ మనకి ఇవాళ హాలిడే ఇవ్వలేదు. ఇవాళ మన కార్మికులు మేడే రోజు, ఇవాళ వేరే రోజు మనం పని చేయకపోయినా, ఇతర రోజు పని చేయకపోయినా పట్టించుకోరు. కానీ వాళ్ళ ఉద్దేశపూర్వకంగా మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ అధికారులు కానీ ఈ సమ్మె రోజు పని చేయించాలి అని చెప్పేసి పట్టుబట్టారు. అంటే ఇవాళ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ దేశంలో బీజేపీ కనుక మొన్న సంపూర్ణమైనటువంటి మెజార్టీ వచ్చి ఉంటే అసలు కార్మిక చట్టాలు ఉండేది కాదు, రాజ్యాంగం ఉండేది కాదు, ఈ కార్మికులు సంఘం పెట్టుకునేది ఉండేది కాదు. మనల్ని అందరినీ కూడా కట్టు బానిసల కంటే హీనంగా ఎప్పుడో నూట ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చినటువంటి పరిస్థితి ఈ దేశంలో వచ్చేది. అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి వాక్ స్వాతంత్రం కానీ, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి సంఘం పెట్టుకునే హక్కు కానీ రద్దు చేసే ప్రమాదం ఉండే. కాబట్టి ఇవాళ మనము రేపు జరిగేటువంటి ఈ సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొనాలి. కార్మిక వర్గం ఎక్కడైతే పోరాటం చేసిందో, ఎక్కడైతే కొట్లాడిందో, కొట్లాడిన దగ్గర మాత్రమే హక్కులు ఉన్నాయి. మరి పోరాటం చేసిన దగ్గరనే హక్కులు ఉండవు. కాబట్టి ఇవాళ పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఇన్సూరెన్స్ కానీ కార్మికులకు సక్రమంగా కట్టట్లేదు. ఇలా కనీసం ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక పక్కనే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క వేల జీతం ఉంది. ఇవాళ ఢిల్లీలో గతంలో ప్రభుత్వం కేజ్రీవాల్ గారు ఉన్నప్పుడు కార్మికులు చనిపోతే కోటి రూపాయలు ఇవ్వాల విధి నిర్వహణలో అని ఆ చట్టం తెచ్చారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు మున్సిపల్ కార్మికులు విధి నిర్వహణలో చనిపోతే ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ తీర్పు వచ్చింది. అంటే ఈ దేశమంతా, భారతదేశం అంతా ఒకటైనప్పుడు ఒక రాష్ట్రంలో వస్తే మరో రాష్ట్రంలో చట్టం అమలు చేయాలి. కానీ దుర్మార్గమైనటువంటి కార్మిక చట్టాల్ని బీజేపీ వచ్చిన తర్వాత నిర్వీర్యం చేసింది. తర్వాత ఇవాళ ప్రభుత్వాలు కూడా దాన్ని అమలు చేయట్లేదు. కాబట్టి ఈ మేడే కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇవాళ నిజామాబాద్ నగరంలో ఇరవై ఆరు ప్రాంతాల్లో మనము మన బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణలు జరుగుతున్నాయి. ఇవాళ ఎవరు కూడా ఈ నగరంలో మనకంటే ఎక్కువ జరపట్లేదు. అందుకే ఇవాళ మనము రేపు భవిష్యత్తులో కూడా కార్మికం ప్రతి గల్లీలో, ప్రతి ప్రతి వార్డులో మన మున్సిపల్ కాదు, బీడీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, అడ్డా కార్మికులు, ఆటో కార్మికులు, కార్మిక వర్గం అంటేనే పండగలాగా జరుపుకోవాలి. కానీ అన్యాయం ఏంటంటే అధికారులు కానీ, అధికార వ్యవస్థ కానీ మరి అట్లాంటి పరిస్థితి లేకుండా చేశారు. కాబట్టి మరి భవిష్యత్తులో నిజామాబాద్ని ఒక కార్మిక బహుజన కార్మిక ఉద్యమ కేంద్రంగా ఇది తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి ఒక ఆదర్శంగా ఇవాళ ఏదైతే మనం ఇరవై ఆరు అతి తక్కువ కాలంలో మన బిఎల్టీయు మరి ప్రారంభమై ఇవాళ నిజామాబాద్ నగరంలోనే ఇవాళ ఇరవై ఆరు వార్డుల్లో ఇరవై ఆరు ప్రాంతాల్లో జెండా ఎగురుతుంది. ఉత్తర తెలంగాణ అంతటా కూడా బీడీ కార్మిక సంఘం ఒక పెద్ద బీడీ కార్మిక సంఘం మరి అన్ని జిల్లాల్లో జెండా ఆవిష్కరణలు జరగబోతున్నాయి. అదేవిధంగా మన జెండాల కార్యక్రమాలు అయిన తర్వాత మున్సిపల్ ఆఫీస్ దగ్గర జెండా ఆవిష్కరణ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీగా ఉన్నారు. మనం శక్తి హోటల్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మన తిరుపతి విలేజ్ దగ్గర బహిరంగ సభ జరిగిన తర్వాత అక్కడ నుంచి మనం డిస్పాచ్ అవుతాం. కాబట్టి వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి కార్మిక వ్యతిరేక విధానాలు, బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలు, బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు.
ఇంటికి వచ్చి చెప్తా సార్ రేపు పొద్దున.
ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా భారతదేశంలో బహుజన కార్మిక హక్కుల దినోత్సవంగా జరపాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్స్ భారత కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇవాళ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా అనే నగరంలో అనే అమెరికా దేశంలో చికాగో అనే నగరంలో హే మార్కెట్ వద్ద కార్మికులు శాంతియుతంగా పని దినాల కోసము, అంటే ఎనిమిది గంటల పని కోసము, సమాన పనికి సమాన వేతనము, కార్మికుల యొక్క సామాజిక భద్రత కోసము శాంతియుతంగా సమా సమావేశమైన కార్మికులపై అమెరికా పెట్టుబడిదారి ముష్కరులు జరిపినటువంటి కాల్పుల్లో కొంతమంది కార్మికులు అక్కడికక్కడే చనిపోయి అనేక మంది గాయపడ్డారు. ఆ మృతి చెందినటువంటి ఆ రక్తం మడుగులో ఉన్నటువంటి కార్మికుడు తన శరీరం మీద ఉన్నటువంటి షర్టుని ఆ రక్తంలో ముంచి ఇది మా కార్మికుల జెండా, ఎర్ర జెండా అని ప్రకటించడం జరిగింది. ఆ ఒక స్ఫూర్తితోని ప్రపంచంలో కార్మిక వర్గానికి ఎనిమిది గంటల పని విధానము, అదేవిధంగా సమ్మె చేసే హక్కు, సంఘం పెట్టుకునే హక్కు వచ్చింది. భారతదేశానికి వచ్చినప్పుడు భారతదేశంలో రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, మహిళలకి శ్రమ ప్రా ప్రాంతంలో పనిచేస్తున్న ఆఫీసుల్లో కానీ, పరిశ్రమల్లో కానీ, కార్ఖానాల్లో కానీ మహిళలకి మహిళలకి ప్రసూతి మరి చట్టాన్ని తీసుకొచ్చాడు. ఇవాళ భారతదేశంలో అంతకంటే ముందు కూడా నారాయణ మెగాజీ లోకాండే ఈ భారతదేశ కార్మిక మరి ఉద్యమ నిర్మాత. ఇవాళ ఈ దేశంలో ఉన్న కార్మిక సంఘాలు ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మరి అదేవిధంగా నారాయణ మెగాజీ లోకాండే లాంటి భారతదేశ మరి కార్మిక వర్గ మరి మరి శ్రేయోభిలాషుల్ని ఏనాడు గుర్తించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం కల్పించినటువంటి రాజ్యాంగం ద్వారా కల్పించిన హక్కులను బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కటి రద్దు చేస్తూ ఈరోజు నాలుగు కోట్ల పేరుతోని అంబానీ, ఆదాని లాంటి భారతదేశంలో కార్పొరేట్ కంపెనీలకు భారత కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో కార్మిక వర్గం అంటే తొంభై తొమ్మిది శాతం బహుజన కులాలకు చెందిన వారు, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు. పెట్టుబడిదారులు తొంభై తొమ్మిది శాతం పెట్టుబడిదారులు, అతి కొద్ది మంది అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు. కాబట్టే చట్టాలు వారికి అనుకూలంగా మారుస్తూ ఉన్నారు ప్రభుత్వాలు. కాబట్టి కార్మిక వర్గం పోరాటాలు రాజ్యాంగబద్ధంగా పోరాటాల ద్వారా మరి వాళ్ళ ఈ ఈ ప్రభుత్వం విధానాల్ని వెనక్కి కొట్టాల. ఇవాళ మనం చూసాం, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఇవాళ భారతదేశంలో బీసీలు కులగణన జరిపి బీసీల యొక్క వాటా తేల్చాలని చెప్పేసి ఇవాళ బీసీలకు భయపడిపోయి బీజేపీ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో కేంద్ర మంత్రివర్గం బీసీల అంటే మొత్తం జనగణనతో పాటు కులగణన జరుపుతామని చెప్పి మరి తీర్మానం చేయడం జరిగింది. అది తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా దేశంలో ఉన్న బీసీల విజయంగా ఈ సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా బహుజన లెఫ్ట్ పార్టీ, అదేవిధంగా బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్స్ మొత్తం ఈ బహుజన కార్మిక వర్గ ఐక్యత కోసం కృషి చేస్తూ రాబోయే రోజులలో తెలంగాణలో బహుజన రాజ్యాధికారమే లక్ష్యంగా ఉద్యమించాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.